నమస్కారం. ఈ వీడియో డిసెంబర్ 16 బుధ వక్రం సమాప్తం. తులారాశి వారి ఫలాలు. తులారాశికి రెండవ స్థానంలో బుధుడు నాడు భాగ్యాధిపతి. విశేషమైన ధనలాభం కలిసి వస్తుంది. మీ మాట తీరుకు దైవబలం తోడవుతుంది. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇంకా ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. వారసత్వ ఆస్తులు కలిసి వస్తాయి. కుటుంబంలో ఉన్న ఐకమత్యం వల్ల సంతోషకరమైన నిర్ణయాలు తీసుకుని చాలా లాభపడతారు. ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ అంటే బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. గతంలో ఉన్న మైనస్ బ్యాలెన్స్ నుంచి ప్లస్ బ్యాలెన్స్కి వస్తుంది. ఇంకా పూజా కార్యక్రమాలు కానీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ విశేషంగా చేస్తారు. డైలీ నారాయణ స్తోత్ర పఠనం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. తండ్రి తరపుకు ఆస్తి లభిస్తుంది. తండ్రి యొక్క